Praise the Lord.
రా రా రా.
కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా,
వచ్చి జరుగు వచ్చి పడతావు.
కన్ను మూస్తే శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ దినమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసును యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా.
మొత్తం కవర్ చేయరా.
వంకరవోయలా ఊగిన నీవు భుజములపై నిన్ను మోయక తప్పదురా. వంకరవోయలా ఊగిన నీవు భుజములపై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన వెళ్ళిన నీవు మట్టి పరుపులో నిన్ను పెట్టక తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం.
డబ్బులు తెప్ప ఇంకో
కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా.
సరే జరగ జర్రా. అరే ముందర పోయి తీస్తావా అయ్యగారిని?
హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. దయచేసి అందరూ కూడా బయటికి రండి, అందరం బయటికి రండి. ప్రభునందు దేవుని బిడ్డలారా, నిజముగా గోద నరసమ్మ గారు మరి సంఘములో సాక్ష్యము పొందుకుంది. గ్రామములో అనేకమైన కుటుంబాల్లో అనేక హృదయాల్లో ఇంత సాక్ష్యము పేరు సంపాదించుకుంది. కాబట్టి బైబిల్ చెప్తా ఉంది, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలని వాక్య భాగం తెలియజేస్తుంది. అదేవిధముగా ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో ఒకని యొక్క ప్రభునందు దేవుని బిడ్డలారా, వెండి బంగారం కంటే మంచి పేరు కోరదగినది. చాలామంది ఈ లోకములో వెండి బంగారము, ధనము, వస్త్రములు, ఆహారము ఇవన్నీ కూడా సంపాదించుకుంటారు. కానీ యేసయ్య చెప్పినట్లుగా మంచి పేరు సంపాదించుకోరు. కాబట్టి రెండోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. ఎవరు పరలోక రాజ్యములో ప్రవేశిస్తారంటే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవరైతే ధర్మకార్యములు చేస్తారో, ఎవరైతే పుణ్యకార్యములు చేస్తారో, ఎవరైతే యేసునందు విశ్వాస విశ్వాసము కలిగి ఉంటారో వారు తప్పనిసరిగా ప్రభునందు దేవుని బిడ్డలారా పరలోక రాజ్యం పొందుకుంటారు. కాబట్టి చాలామంది ఆ పద్ధతులు ఏంటంటే దేవుడు లేడు, దెయ్యము లేదు అని అంటూ ఉంటారు. నిజముగా దేవుడు ఉన్నాడు, దెయ్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చెప్పిన మాట ప్రకారంగా ప్రతి ఒక్కరు తెలుసుకొని విశ్వసించాలని గోద నరసమ్మ గారు ఏ విధంగా అయితే ప్రభువుని అంగీకరించిందో, నమ్ముకోయిందో, మరి మంచి పేరు సంపాదించుకోయిందో ప్రతి ఒక్కరు కూడా మరి నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి, బాప్తిసము కలిగి, రక్షణ కలిగి, మారు మనసు కలిగి యేసును అంగీకరించి సంఘములో సాక్ష్యము, సంఘములో చేర్చబడి గొప్ప సాక్ష్యము, గొప్ప పేరు మరి పొందుకొని ముందు కొనసాగాలని తెలియజేస్తా ఉన్నాము. ప్రభువు దేవుని బిడ్డ, అగ్నిగుండం ఉన్నది, నరకం ఉన్నది. నిజంగా అందులో కాలిపోకూడదు, నరకానికి వెళ్ళిపోకూడదు, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదనే ఉద్దేశముతో మరి ఇక్కడ ఆ సంఘము పెద్దలు, యవనస్తులు అందరూ కూడా వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము. ఏసే అంటున్నాడు, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేరు అని వాక్య భాగం తెలియజేస్తుంది. నమ్మండి, విశ్వసించండి. ఆ పరలోక రాజ్యాన్ని గోద నరసమ్మ గారు సంపాదించుకుని ఆ యొక్క మార్గాన్ని యేసయ్యను ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకు మీరు కూడా సంపాదించుకోవాలని ఆదరణ, ఓదార్పు, ధైర్యము, రక్షణ, మారు మనసు, బాప్తిసము ఇంకా మిగతా కుటుంబాలకు, చుట్టాలు, బంధువులందరికీ యేసుక్రీస్తు నామములో కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియులారా, ఈ యొక్క గ్రామ నివాసులకు, మరి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులకి, ఈ యొక్క గృహస్థులకి, మరి ముఖ్యంగా బంధువులకి, మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలండి. నరసమ్మ గారి యొక్క చివరి కోరిక నెరవేర్చుకున్నటకు మీరు చేసిన సహాయాన్ని బట్టి, ప్రోత్సాహాన్ని బట్టి మీకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇది దేవుని యొక్క సన్నిధి. ఈ లోకంలో మనము దైవముల కోసం ప్రయాసపడుతుంటాం, సమాధానం కోసం వెతుకుతూ ఉంటుంటాం, ఈ లోకంలో నెమ్మది కోసం ప్రయత్నం చేస్తుంటాము. కానీ ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము. ఏసు ద్వారా తప్ప ఎవరును పరలోకానికి, అనగా మనము నమ్ముతున్న స్వర్గానికి పోవాలి అంటే యేసు క్రీస్తే మార్గం అని పరిశుద్ధ గ్రంథంలో చెప్పిన మాటని నరసమ్మ గారు నమ్మి ఉన్నారు. కాబట్టి కులానికి, మతానికి ఓ ఏ భేదం లేకుండా యేసుక్రీస్తుని అంగీకరించి ఎవరైతే నమ్మి ఉన్నారో వారి యొద్దకు చేరిన నరసమ్మ గారి కోరికను తీర్చిన మీకు మా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఎందుకంటే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నరసమ్మ గారు నిద్రించి మూడు రోజులు అవుతుంది. ఈ మూడో నాడు మేము కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ప్రపంచానికి మొత్తానికి తెలిసిన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు కూడా ఈ శరీరం రీతిగా ఈ లోకానికి వచ్చి మరణించడం జరిగి ఉన్నది. మరణించిన యేసుని కూడా సమాధి చేశారు, సమాధికి తాళాలు వేశారు, బండ పరిచారు. ఓ పిలాతు సైతం కూడా శాసనములతో బంధించున్నారు, సైనికులు కావిలిగా ఉన్నారు. కానీ రానే వచ్చింది ఆదివారం. ఆదివారం సూర్యోదయం కాగానే వెంటనే ఆ యొక్క బంధకాలను తెగిపోయాయి, రాయి దొర్లించబడ్డది. యేసు సజీవుడై తిరిగి లేచున్నాడు, సజీవుడిగా మన మధ్య నివాసం చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, నలభై రోజులు కూడా శిష్యులతోటి ఆ ప్రాంతంలో నివాసము చేసి ప్రపంచానికి మృత్యుంజయుడుగా, సజీవుడిగా ప్రాణమును.